నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ ఒక వ్యక్తి న్యాయవాది అవ్వటానికి ఉండవలసిన గ్రహస్థితులు ఏమిటో కనుక్కుందాము. సో మనం తెలుసుకోవాల్సింది రెండు గ్రహాలు, ఒకటి కుజుడు, ఇంకొకటి శని. మీరు గమనిస్తే ఇద్దరు కూడా నైసర్గిక పాపగ్రహాలు అన్నమాట. ఈ ఇద్దరికి గనక రెండో భావంతో కానీ లేదంటే మూడో భావంతో కానీ సంబంధం ఏర్పడితే, అంటే ఇద్దరికి ఎవరో ఒకళ్ళకి, కుజుడికి రెండుతో కానీ మూడుతో కానీ, లేదంటే శనికి రెండుతో కానీ మూడుతో కానీ సంబంధం ఏర్పడితే ఆ వ్యక్తికి న్యాయవాది అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మీ క్వశ్చన్ ఏం రావచ్చు అంటే, ఒకవేళ ఇద్దరికీ ఉంటేనండి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కుజుడు రెండు చూస్తున్నాడు, మూడు చూస్తున్నాడు, శని రెండు చూస్తున్నాడు, మూడు చూస్తున్నాడు, అప్పుడు మరింత అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పొచ్చు అనమాట మనం. ఇప్పుడు మేషలగ్నం తీసుకోండి యాజ్ అన్ ఎగ్జాంపుల్. ఇప్పుడు కుజుడు కుంభంలో కూర్చున్నాడు. ఇప్పుడు రెండో ఇల్లు వృషభ రాశి అవుతుంది, మూడో ఇల్లు మిథున రాశి అవుతుంది కదా. ఇప్పుడు కుజుడు కనుక కుంభంలో కూర్చొని తన నాలుగో దృష్టితో రెండో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి ఇది సాటిస్ఫై అయింది. అలానే శని వృశ్చికంలో కూర్చొని ఎదురుగా రెండో ఇంటిని చూస్తున్నాడు, అది కూడా సాటిస్ఫై అయిపోయింది. కాబట్టి ఇలాంటి జాతకులు న్యాయవాదులు అవ్వటానికి ఖచ్చితమైన అవకాశం ఉంటుందని చెప్పొచ్చు అనమాట. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాము. మకర లగ్నం తీసుకోండి. మకర లగ్నానికి రెండో ఇల్లు కుంభరాశి, మూడో ఇల్లు మీనరాశి. కుజుడు కనుక కన్యారాశిలో ఉండి మీనరాశిని చూస్తున్నాడు కాబట్టి న్యాయవాది అయ్యే అవకాశం ఉంది కదా. అది ఇంత మరింత మెరుగుపడాలంటే ఏం కావాలి? శని ఇక్కడ కూర్చొని మూడో దృష్టితో ఇక్కడ చూడాలన్నమాట. అంటే రెండు కుజుడు కానీ శని కానీ లేదా ఇద్దరు కలిసి రెండు కానీ మూడు కానీ కనుక చూస్తుంటే ఆ వ్యక్తికి న్యాయవాది అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని మనము చాలా బలంగా చెప్పచ్చు అనమాట. మీకు తెలిసిన న్యాయవాది ఎవరైనా ఉంటే వారి జన్మజాతకం తీసుకుని ఒకసారి పరిశీలించి అలాంటి ఇలాంటి గ్రహస్థితులు ఉన్నాయా లేదా ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పగలుగుతారా? నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయండి. ఉంటానండి. ఓం.